ఫ్రెండ్స్, ట్రాలీ అమ్ముతారంట ఫ్రెండ్స్, ట్రాక్టర్ ట్రాలీ. మీకు కావాలంటే రేటు కూడా చెప్తారు. మీకు నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి ఫోన్ చేస్తే రేటు మాత్రం చెప్తాము. ట్రాలీ కూడా చూసుకోవచ్చు. ట్రాలీ కూడా చూసుకోవచ్చు ఫ్రెండ్స్. బాడీ మొత్తం ఎలా ఉన్నది మొత్తం చూపిస్తాము. మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చు. వాళ్ళు ఇస్తారంట రేటు కుదిరితే. అది ఎంత అనేది కనుక్కొని నేను, మీరు నాకు కామెంట్ పెడితే అందులో నేను రేటు కూడా చెప్తాను. ట్రాలీ బాడీ ఎలా ఉంది, మొత్తం చుట్టూ స్ట్రక్చర్ ఎలా ఉంది అనేది కూడా చూద్దాము. చుట్టూ చూపింది.
డప్పాలు డప్పాలు ఊడిపోయింది.
టైర్లు కానీ మొత్తం ఉంది. టైర్లు కూడా బాగానే ఉండాలి.
బాగుంది టాలీ.
అందరం పోయి ఎంత ఎంత బాడీ వెనక్కి చేసు, పైకి కూడా ఎక్కుదామా? టాప్లో పెట్టుకో.
ఆయనకే
బాడీలో కూడా బాడీ ఎలా ఉందో లోపల కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. లోపలైతే ఎలా ఉంది ఫ్రెండ్స్, ఎటైనా వాళ్ళు చూడొద్దా, తప్పేముంది?
ఇవన్నీ కొనబడతాయి దాంట్లో, ఇవన్నీ కొనబడతాయి మాటలు
అన్నీ లాగుతుంది.
అడ తాట ఫ్రెండ్స్.
మా సిద్ధుదే ఫ్రెండ్స్, చెప్పరా ఈ మనిషిదే ట్రాక్టర్ అని చెప్పరా. ఇదో ఈ మనిషిదే, పెద్ద మనిషిది ఫ్రెండ్స్ ట్రాక్టరు.
యజమాని ఆయనే మాకు,
ఆయనదే ట్రాక్టర్ ట్రాలీ, ఓనర్ ఆయనే, ఈయనే.
బాగుందా ఫ్రెండ్స్? వాళ్ళ అన్న
వద్దు వాళ్ళ. అక్కడక్కడ క్రాకులు ఇచ్చినా మొత్తం మొత్తం టోటల్గా ట్రాలీ మాత్రం బాగుంది.
ఆడ వాళ్ళ పెద్ద తెచ్చుకున్నాడ.
దాన్ని బట్టి మీరు
అయ్యా ఈ చెట్లన్నీ చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయా? పెంచుతాండ్రు వీళ్ళు పని చేసే
ట్రాలీ మీద చెట్లు పెరిగినాయి అంట.
మీకే అమ్ముతారు, ఎవరు కొనకండి, గుర్తుపెట్టుకోండి.
వీడియోగ్రాఫర్.
ఇటు కూర్చొని బయట కూర్చొని ఇది.
10 లక్షలు 1000 రూపాయలు.
అమ్ముతా.
1,10,000, 1,10,000, 1,10,000.
కామెంట్ పెడితే ఎంత అని చెప్పాను.
1,10,000 చెప్పండి, ఇంకేమి లే. అసలు నన్ను పెడితే చెబుతున్నాను మళ్ళీ.
అంటే పోకోడు ఎక్కింది ఫ్రెండ్స్.
ఎర్రదా.
అడ్రస్
కడప జిల్లా గోపవరం మండలం టీ సండ్రపల్లి, అదే మా అడ్రస్ ఫ్రెండ్స్.
బుచ్చులపాలు కానించి అటు తిరుక్కోండి.
పోస్టెడ్ విలేజ్.
బ్రిడ్జి ఉంటుంది, బ్రిడ్జిలో దూకండి, అది చిక్కుద్ది తాళి.
అంతే ఫ్రెండ్స్.
ఏం లే, లైక్ చేసి సప్లై పోండి, అంగ పోండి. మీకు కామెంట్ చెప్పి టక్కన పట్టి దొంగతాం ఎవరో చూసిండ్రు అంతే.
ట్రాలీ మొత్తం చుట్టూ చూపించాను.
ఓ నో టాలెంట్ కొనుక్కుంటావా? మీ నాన్న టాటర్లా నాయన ఫోటో తీసి స్వామి.
5 నిమిషాలు అయినా ఇది
58 నిమిషాలు అయింది.
5 నిమిషాలు కావాలి, 5 నిమిషాలు తీసి కూర్చొని.
అది కూర్చొని నేను
అయ్యో అవన్నీ దిద్దాము, సమాధులు గీలు అవన్నీ దిద్దాము. రేగ్గే చెట్టు మాదే, ఆ కుక్క మాదే, ఈ లవడ మాదే.
ఈ మనిషి ఫ్రెండ్స్, ఈ మనిషి ట్రాలీ ఇది అమ్ముతారంట.
మా సిద్ధప్ప రొట్టె, వాడి పేరు రొట్టె.
మీరు కొనుక్కునే వాళ్ళు కామెంట్ పెడితే మేము
ఇద్దరు పెద్ద రొట్టె వీడియో తీసేది.
ట్రాలీ మొత్తం చూసిండ్రు కదా, దాన్ని బట్టి మీరు కొనుక్కునే వాళ్ళు
చూసిండ్రు కదా, అవతల చూపిలా, అవతల చెట్లు ఉన్నాయని. సారీ,
రేటు చెప్తే ఏదో ఒకటి అవధించుతాం.
మీకు ఆ డబ్బులు ఉంటే కొనండి, లేకుంటే కొనకండి. ఆ టాలీ ఇలాంటి వేడేది నిన్న ఒక 10 రూపాయలు ఇచ్చే 100 రూపాయలు వస్తుంది మీకు. మందు బట్టలు కూడా వస్తుంది ఏమన్నా, మందు బట్టలు కూడా ఫ్రీ. మా సిద్ధప్ప రొట్టె ఇచ్చాడు. ఆ చెట్టు ఎక్కిండి. నెంబర్ 9000000.
ఉండరా నన్ను చెప్పని నాయన,
అది లేదు ఫ్రెండ్స్.
చెప్పు చెప్పు చెప్పు.
ఏంది నీకు దగ్గర ఉండేది?
తోరుపడా
ఉండరా నన్ను చెప్పని.
దెంగుతా చెప్తానా?
వాడు చెప్తాను ఆయన.
గమ్ముగుండంతే.
వీడికి దగ్గు పుట్టే మీకు మాటలు పుట్టే ఏం మొత్తుకుంటావా?
చెప్పు స్వామి నువ్వా ఏది లట్ట?
630 55 44 983.
630 55 44 983.
483.
ఆ నెంబర్కి నేను ఫోన్ చేస్తే మీకు ఖచ్చితంగా రేటు కూడా కనుక్కొని చెప్తాం ఫ్రెండ్స్.
అంటే XXX కొట్టండి.
మళ్ళీ ఖాళీ కాదు.
మళ్ళీ చెప్పాను ఫోన్ నెంబర్ మళ్ళీ ఒకసారి ఫ్రెండ్స్, 630 55 44 983.
630 55 44 983 into into triple into.
ఖాళీ కానమ్మంటే కూడా అమ్మను పో. అవుతుంది.